హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదండి, మ్యాంగోస్ అయితే వచ్చేసినాయి. మేమైతే మ్యాంగో పిక్కిల్ పట్టుకుంటున్నాను. చూడండి, కాయలు అయితే నీట్గా కడుక్కోవాలి. ఆ సొన్న లేకుండా నీట్గా వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. చక్కగా అలా క్లీన్ చేసుకొని ఒక క్లాత్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి కాయలు తుడుచుకొని. ఆ వైట్ కలర్ ఉంది కదండి, అదంతా నీట్గా తుడుచుకోవాలి కాయలు. తడి లేకుండా తుడుచుకుంటే చట్నీ అనేది పాడైపోకుండా ఉంటుంది. నేనైతే ఒక ట్వంటీ కాయలు అయితే తీసుకున్నాను. చూడండి, నీట్గా తుడుచుకోవాలి. తర్వాత వచ్చేసి నేను కటింగ్ చేయించుకోవడానికి మార్కెట్కి వచ్చానండి, ముక్కలు కట్ చేయించుకోవడానికి. చక్కగా ఈ అక్క అయితే నీట్గా కట్ చేసిందండి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులోనే ముక్క, తడి తగలకుండా ఉండాలండి, నీట్గా ఉండాలి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా చట్నీ, అందుకని చెప్పేసి చక్కగా మాట్లాడుతూ కట్ చేసేసిందండి. తెలిసిన అక్కేనండి, అందుకని చెప్పేసి చూసి తీసుకుంది అమౌంట్ అయితే. మామూలుగా అయితే కాయకి పది రూపాయలు తీసుకుంటుందంట. ఇప్పుడు అన్నీ మిషన్ల ద్వారా అన్నట్లు తొందర తొందరగా అయిపోతున్నాయి కదండి. అప్పట్లో అయితే మనమే కోసుకుని ముక్కలు కట్ చేసుకొని పచ్చడి అయితే పట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ఇంకా అందరూ చేస్తున్నారు, నిమిషాల్లో పని అయిపోతుంది. చూసారా ముక్క అయితే కటింగ్ ఎలా చేస్తుందో. ఈ కాయలు కూడా అమ్ముతుందండి అక్కడ తెనాలిలో మార్కెట్లో కట్ చేస్తుందండి అక్క, లక్ష్మక్క. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో చక్కగా ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చింది. చట్నీ అయితే బాగా కుదిరిందండి. చక్కగా అన్నీ సరిపోను వేసుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది కొలతల ప్రకారం. సీజనల్ సీజనల్ కదండి, ఇప్పుడు చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది.
చూసారా, మనకు సైజు సరిపోని సైజు అయితే ముక్క కట్ చేసింది. టెంకి అయితే రావాలంటండి ముక్కకి, అప్పుడే చట్నీ నిల్వ ఉంటుంది. ఇవి ఇవి మా మేనగోడలు పంపించిందండి ఈ మామిడికాయలు, వాళ్ళకి తోటలు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి చట్నీ అయితే పట్టుకున్నాం మేము. తడి అయితే తగలకూడదండి, చట్నీ పాడైపోతుంది. నీట్గా క్లీన్ చేసుకోవాలి, తడి లేకుండా తుడుచుకోవాలి. చక్కగా మా వారు దగ్గరుండల్లా ముక్కలు కట్ చేయించారు. ఏం లేదండి, చక్కగా దీంట్లో కావాల్సినవి మ్యాంగోసు, మెంతులు, చిన్నులపాయలు, ఆవాలు, ఆయిలు, ఉప్పు, కారం, పసుపు కొంచెం, అంతే అండి. ఈజీగా మ్యాంగో పచ్చడి రెడీ అయిపోతుంది. చక్కగా కటింగ్ అయితే చేసిందండి. ఇంకా ఇవి వచ్చేసి చక్కగా నీట్గా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి క్లాత్తో తుడుచుకొని ముక్కలు అయితే రెడీ చేసుకున్నాము. ఎంతమందికి మామిడికాయ పికిల్ ఇష్టమో కామెంట్లో పెట్టండి. ముక్కలు అయితే రెడీ అయిపోయినాయండి చక్కగా. చూసారా, ఇగో ఇలా అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసాము. ఇవి ఇంకా ఊరతాయండి. చూడండి, దగ్గరుండి కట్ చేస్తున్నారు మా వారు. ఇవి పులుపు, ఉప్పు, కారం అంతా బయటకు వచ్చి పట్టుకున్న తర్వాత కొంచెం చిన్న ముక్క అయిద్దండి. చక్కగా నీట్గా కట్ చేసేసింది అక్క. టేస్ట్ అయితే బాగా చాలా బాగా కుదిరింది. వీటిల్లోనే రకాలు ఉన్నాయంటండి. జలాలు అంటారంట, గులాబీలు అంటారు, రసాలు అంటారు, చాలా రకాలు ఉన్నాయంటండి ఈ మ్యాంగోస్లో. ఇప్పుడు మేము తీసుకున్నది కూడా టేస్ట్ బాగుంటుందని బాగుంటుందని చెప్పేసి అక్క అంటుంది. గట్టిగా ఉంది ముక్క అని చెప్పి చెప్పింది. ఇక్కడ అన్నీ అమ్మేస్తా అమ్ముతుందండి. తెనాలి మార్కెట్ అండి ఇది. మార్కెట్లో ఫ్రూట్స్ అమ్ముతారు. బండి పెట్టుకొని చక్కగా ఇది ఒక బిజినెస్ లాగా పెట్టుకుంది. ఎవరికైనా కావాలంటే చక్కగా వెళ్ళి కట్ చేయించుకోండి. లాస్ట్ ఇయర్ అయితే మేమే కట్ చేసుకున్నామండి. కాకపోతే కొంచెం ముక్కలు కరెక్ట్గా రాలేదు కట్ చేస్తుంటే. వీళ్ళకి అలవాటు కదండి, నీట్గా కట్ చేసేసారు.
తర్వాత వచ్చేసి మెంతులు డీప్ ఫ్రై ఫ్రై చేస్తున్నామండి, రోస్ట్ చేస్తున్నాము. బాగా వేయించుకోవాలండి ఎర్రగా వచ్చేలాగా సిమ్లో పెట్టుకొని. మెంతులు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తాయి. నేను ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ దగ్గర పట్టించుకున్నానండి పచ్చడి. చూడండి ముక్కలు అయితే తుడిచి చక్కగా నీట్గా గిన్నెలో వేస్తున్నారు ఆంటీ. ఈ అమ్మమ్మ గారు అయితే కలిపారు చట్నీ. చక్కగా ఇక మెంతులు అయితే బాగా రోస్ట్గా వేయించుకున్నాము. మామిడికాయ ముక్కలు అయితే ఇంకా కొలుస్తుందండి ఆంటీ. కొలిచి కొలతగా చేస్తే అవి అయితే మూడు మానికలు అయినాయి ముక్కలు. చక్కగా ఇలా రోస్ట్ చేసుకోవాలి మెంతులు ఒకటి. ఆవాలు అయితే అలాగే వేసుకోవచ్చు పొడి చేసుకొని.
ॐ गं गणपत।
చూసారా, ముక్కలు అయితే నీట్గా తుడుచుకొని కోసుకున్నాక పసుపు వేసింది అమ్మమ్మ. తర్వాత ఆయిల్ పోస్తున్నారు. ఇది పప్పు నూనె అండి, ఏఎస్ఎన్ బ్రాండ్ పప్పు నూనె. ఈ నూనె వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అదే వేరుశనగ నూనె అలా వేసుకుంటే ఒక నెల రోజుల్లో స్మెల్ వచ్చేసిద్ది అంటండి ఆయిల్. ఇది అనుకోండి స్మెల్ రాదు అని చెప్పేసి ఆంటీ అన్నారు. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని చెప్పేసి ఈ పప్పు నూనె అయితే వాడాము, నువ్వుల నూనె. ఏ చట్నీ అయినా నువ్వుల నూనె వాడితే నిల్వ ఉంటుందంటండి, ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా అమ్మమ్మ గారు అయితే కలుపుతున్నారు. పెద్దవాళ్ళు చేతితో కలిపి పెట్టించుకుంటే బాగుంటుందండి, టేస్ట్ కూడా అన్నీ చక్కగా కరెక్ట్గా కలుస్తాయి. బాగా పసుపు నూనె వేసి కొంతసేపు మొత్తం కలిపి పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఆంటీ చిన్నులపాయలు అయితే కేజీ తీసుకున్నామండి మూడు మానికలకి. చక్కగా అవి ఒలిచి కొన్ని అయితే పప్పు పోసేసాము, ఒలిచేసి కొన్ని ఏమో మిక్సీ వేసి వేసామండి. ఇంకా మెంతులు వచ్చేసి మిక్సీ పట్టాము. మిక్సీ పట్టి జల్లించుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మూడు మానికలు కదండి, మూడు గిద్దలు అయితే మెంతిపిండి పోసారు ఆంటీ వాళ్ళు. ఆవపిండి వచ్చేసి మూడు మూడు గిద్దలు వేసి మూడు గిద్దలకి ఇంకా నాలుగున్నర గిద్దలు అయితే వేశారండి.
మూడు అరసాలు అంటారంట. ఇవన్నీ కేజీలు పావు కేజీల్లో చెప్పమంటే అసలు తెలియలేదు ఆంటీ వాళ్ళకి. ఇలా అయితేనే చేస్తారు. తర్వాత ఆవపిండి మెంతిపిండి వేశారు. తర్వాత ఉప్పు వేశారు. చక్కగా నీట్గా అయితే కలిపి పెట్టారు అమ్మమ్మ గారు పచ్చడి. ఎంతమందికి మ్యాంగో పచ్చడి ఇష్టమో కామెంట్లో పెట్టండి. కరెక్ట్ కొలతలతో చేస్తే చట్నీ అయితే చెడిపోదండి. కరెక్ట్గా కొలతలు చే కొలసలా చేశారండి పచ్చడి. తర్వాత వచ్చేసి కారం వేస్తున్నారు. ఇది తొడిమెలు తీసిన కారం అండి. ఎండుమిరపకాయలతో కొట్టారు. బాగుంది, మంట అంతా కలర్ఫుల్గా ఉంది. కలర్ కూడా ఒరిజినల్ అండి ఇది. చూసారా, చక్కగా అన్ని కొలతలుగా కొలుసుకొని కలుపుకోవాలి చట్నీ మొత్తం. అమ్మమ్మ గారే చక్కగా చేతితో కలిపారు. తర్వాత ఇంకొక హాఫ్ కేజీ అయితే మూడు మూడు మానికలకి కేజీన్నర ఆయిల్ అయితే పట్టింది. చక్కగా నీట్గా కలుపుకుందండి మొత్తము. కలిపి టిఫిన్లో పెట్టుకున్నాము.
చూడండి, చట్నీ అయితే చాలా రెడ్గా ఉంది. తర్వాత వచ్చేసి మిక్సీ వేసుకోవాలి. చిన్నులపాయలు కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఒలిసిన చిన్నులపాయలు అయితే వేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంటాయండి చక్కగా నాని. నేను ఇంకా కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత కలుపుకున్నానండి ఒలుసుకొని. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ దగ్గరకు వచ్చి కలిపించుకున్నాను నేను. బాగా కలిపారండి అమ్మమ్మ గారు. చట్నీ అయితే మొత్తం చక్కగా కలిపేసేసి ఒక టిఫిన్లోకి అయితే తీశారు. ఇంటికి వచ్చినాక బాగా రోజు డైలీ కలుపుకొని త్రీ త్రీ టైమ్స్ గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి నీట్గా. చూసారా పచ్చడి అయితే ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. సీజనల్ సీజన్ సీజన్ కదండి, చక్కగా ఇలా చేసుకుంటారు అందరూ. చక్కగా డైలీ మార్నింగు ఈవినింగు చక్కగా కలుపుకోవాలి.
నీట్గా తుడిచేసి చక్కగా పెట్టారండి అమ్మమ్మ గారు. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా త్రీ డేస్ తర్వాత రైస్ పెట్టుకొని మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అయితే టేస్ట్ చేసింది. చాలా బాగుందని చెప్పిందండి తినేసి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. చాలా Yarramothu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Lasya Yarramothu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.